kolkata knight riders విధ్వంసకర బ్యాట్స్మెన్ ఆండ్రీ రస్సెల్ వీక్నెస్ ను బయటపెట్టాడు ఆ జట్టు చైనామెన్ స్పిన్నర్ కుల్దీప్ యాదవ్. ఈ సీజన్లో ఆండ్రీ రస్సెల్ కోల్కతాకు ఒంటి చేత్తో విజయాలను అందిస్తోన్న సంగతి తెలిసిందే. అయితే ఈ సీజన్లో ఆండ్రీ రస్సెల్ సూపర్ ఫామ్ లో కూడా కొనసాగుతున్నాడు. ప్రత్యర్థి జట్టు బౌలర్ ఎవరనేది సంబంధం లేకుండా విజృంభిస్తున్నాడు. అయితే ఆండ్రీ రస్సెల్ కు బలహీనతలు ఉన్నాయని ఆ జట్టు స్పిన్నర్ కుల్దీప్ యాదవ్ చెప్పారు. బంతిని ఎక్కువగా టర్న్ చేస్తే రస్సెల్ మ్యాచ్ ఆడలేడని కుల్దీప్ యాదవ్ అన్నారు. తాజాగా ఓ ఛానల్కిచ్చిన ఇంటర్వ్యూలో ఆండ్రీ రస్సెల్ పై కుల్దీప్ యాదవ్ మాట్లాడుతూ బంతిని ఎక్కువగా స్పిన్ చేస్తే రస్సెల్ ఇబ్బంది పడతాడు, ఇదే అతని అతిపెద్ద బలహీనత అని అన్నారు. ఇదే కాదు, వరల్డ్ కప్ లో అతన్ని కట్టడి చేసేందుకు నా వద్ద చాలా అస్త్రాలున్నాయి, సరైన రీతిలో యార్కర్లు వేసినా రస్సెల్ తడబడతాడు అని కుల్దీప్ యాదవ్ చెప్పుకొచ్చారు. ఐపీఎల్ టోర్నీలో భాగంగా శుక్రవారం ఢిల్లీ కోల్కతా జట్లు తలపడనున్నాయి. ఈ నేపథ్యంలో కుల్దీప్ మాట్లాడుతూ రస్సెల్తో కలిసి డ్రెస్సింగ్ రూమ్ పంచుకున్నానని, అయితే నెట్స్లో అతడికి బౌలింగ్ చేసే అవకాశం రాలేదని చెప్పాడు. స్పిన్ బౌలింగ్లో షాట్లు కొట్టేందుకు రస్సెల్ సాహసం చేయడని, అదే పేస్ బౌలింగ్లో అయితే విజృంభిస్తాడని, ఒకవేళ నేను వికెట్లు తీయకపోతే బౌలింగ్ బాగా వేయనట్లు కాదని కుల్దీప్ అన్నారు. పరిణితితో కూడిన cricket ఆడుతున్నా, సో వ్యక్తిగత రికార్డుల కంటే జట్టు ప్రయోజనాలే ఎక్కువ. వికెట్లు దక్కకపోయినా పరుగులు ఇవ్వకుండా ఉంటే చాలు, జట్టును గెలిపిస్తే అంతకంటే సంతోషం ఏముంటుంది అని కుల్దీప్ అన్నారు.